హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో వందనములండి. అందరూ బాగున్నారా? క్షేమంగా గృహములకు చేరుకున్నారా? ఈరోజు ఉదయాన్నే క్రైస్తవ లోకమంతా ఎంతో బాధపడే దిగ్భ్రాంతి పడేటువంటి ఒక విషయాన్ని చోటు చేసుకున్నది. అది ప్రొఫెసర్ Prakash gantela గారి మరణ వార్త. నిజంగా ఎప్పుడూ ఆయన చూడకపోయినా, దగ్గరగా ఆయన వాక్యం వినకపోయినా, యూట్యూబ్లో ఆయన వాక్యం వింటూ ఆయన సూటిగా మాట్లాడేటువంటి కొన్ని మెసేజెస్ విన్నప్పుడు ఎన్నో మంచి విషయాలు, దేవునికి అతి దగ్గరగా అనేక మందిని నడిపించవలసిన విషయాలు నేర్చుకొని వారంటే ఎవరు ఉండరండి. ఎందుకంటే ఒక ప్రొఫెసర్గా, ఒక బైబిల్ కాలేజ్ నడిపేటువంటి ఒక వ్యక్తిగా, వెరిటాస్ బైబిల్ కాలేజ్ సంస్థాపకుడిగా ఆయన సేవలు చాలా గొప్పవి. సూటిగా వాక్యము బోధించే విషయము ప్రతిదానిని కుండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడేటువంటి మొహమాటం లేని ధైర్యవంతమైనటువంటి మాటలు, దేవుడు ఆయనకి ఇచ్చినటువంటి తలాంతులు. నిజంగా ప్రభువు తనకిష్టమైన వారిని ఆయన వద్దకు పిలుచుకుంటున్నారు. అయితే అది ఆయన దృష్టికి ప్రియమైనది, కానీ క్రైస్తవులకు అది తీరని లోటు. నిజంగా మనం ఆ కుటుంబం గురించి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుందామండి. ఆయన స్థాపించినటువంటి సంఘములు, బైబిల్ కాలేజ్ గురించి, ఆయన సేవ గురించి ఎటువంటి ఆటంకములు జరగకుండా మోషే తర్వాత యెహోషువ ద్వారా దేవుడు ఏ విధంగా బలపరిచి నడిపించారో, మోషేకు తోడైనట్లుగా నేను నీకు తోడైండదని ఏ విధంగా ప్రభు వారు మాట ఇచ్చి నడిపించారో, అదే విధంగా Prakash గారి సేవను దేవుడు ముందుకు నడిపించలాగున, ఆయన భార్యకు, ఆయన కుటుంబానికి ఆదరణ కలుగులాగును మనం అందరము మన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకునుట ఎంతైనా సమంజసం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతిపాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, స్తుతులకు యోగ్యుడా, ఈ సంవత్సరమే ప్రభువా ఇద్దరు సేవకుల్ని మీ దగ్గరకు పిలుచుకున్నారు. యెషయా గ్రంథము 57లో సెలవిచ్చినట్లుగా తండ్రి, నీతిమంతులను మీరు కీడు చూడకుండా కొనిపోతున్నారు, అది ఎవడు కూడా గ్రహించడం లేదు అన్నారు ప్రభువ. నిజంగా నాయన, నీతిమంతులు మీ యొద్దకు చేరుట వలన ప్రభువ మీకు సంతోషము, కానీ మిగిలివేయబడిన విశ్వాసులకు ప్రభు అది పెద్ద లోటు తండ్రి. మరలా తండ్రి మహిమ ప్రవేశంలో వారందరినీ కలుసుకునే వరకు తండ్రి మీ రెక్కల నీడలో ప్రతి విశ్వాసాన్ని బలపరచండి అయ్యా. ఆ కుటుంబాన్ని ఆదరించండి తండ్రి, మీ ప్రేమతో నింపండి ప్రభు. ఆ సంఘాన్ని దీవించండి తండ్రి, ఆశీర్వదించండి ప్రభు, ఆదరించండి తండ్రి. మీ ప్రేమతో వారి యొక్క హృదయాలన్నీ నింపండి ప్రభు.
ఆదరించండి తండ్రి. మోషే తరువాత యెహోషువను అభిషేకించి ప్రభువ మీరు కార్యములు జరిగించిన దేవుడు ప్రభువ, మీ సేవ ఎక్కడ కూడా ఆగకుండా ప్రభు ఆయన తర్వాత తండ్రి మరొక సేవకుని నిలవబెట్టి ప్రభు మీరు వాడుకొని మీ కార్యములు తండ్రి బలపరచండి దేవా. సమస్తము ఎరిగిన దేవుణ్ణి మహిమపరుస్తున్నాము తండ్రి, కొనియాడుతున్నాము తండ్రి. మీ యొక్క నిర్ణయాలకు తండ్రి, మీ సార్వభౌమాధికారానికి ప్రభువ మేము తల వంచుతున్నాము తండ్రి. సమస్తము ఎరిగిన దేవుడవు తండ్రి. అయ్యా ఇదిగోనైనా నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను ప్రభు పేరు పేరున దీవించండి. వారి యొక్క అవసరతలన్నీ ప్రభు యేసయ్య మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. వారి భారములన్నీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను తండ్రి. ఆ యొక్క హృదయ వేదన అంతటిని, అది శారీరక పరమైనదైనా, మానసిక పరమైన, ఆత్మీయ పరమైనదైన ప్రభు యేసయ్య ఆశీర్వదించండి, అభిషేకించండి. వారి కట్లను తెంపండి, వారి సంకెళ్ళను విడదీయండి ప్రభు. వారి బంధకాలను తండ్రి విడిపించండి తండ్రి, ఆశీర్వదించండి. మీకు సాక్షులుగా సంఘంలోను సమాజంలోను ఉప్పు వలె, వెలుగు వలె, కొండ మీద కట్టబడిన పట్టణము వలె మాదిరికరమైన జీవితం జీవించినట్లుగా, రోషముతో జీవించినట్లుగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. కుటుంబములు కుటుంబములుగా ప్రభు యేసయ్య వారిని, వారి బిడ్డలను, వారి కుటుంబాలను, వారికి కలిగిన సమస్తాన్ని వారి గృహము చుట్టూ మీ కంచె వేస్తూ ప్రభు యేసయ్య, ప్రాణాత్మ శరీరముల చుట్టూ ప్రభు మీ కంచెను తండ్రి వేసి దూతలను కావలి ఉంచి ఆశీర్వదించి కాపుదల దయచేసి పోషించుమని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైనటువంటి రాజుల రాజైన యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night everyone. Channel subscribe చేయడం మర్చిపోవద్దండి. షేర్ చేయండి మీ యొక్క కుటుంబ సభ్యులకు, లైక్ చేయండి, మీ యొక్క ప్రార్థన అవసరతలు కామెంట్ చేయండి లేదా వాట్సాప్ మెసేజ్ సెండ్ చేయండి. Thank you all.